అప్పుడు ఒక అపార్ట్మెంట్ కట్టకూడదు, ఒకటి ఇల్లు కట్టకూడదు, ఒకటి వెంచర్ లేకూడదు, అన్నింటిలో షేర్ కావాలి. ఎట్లా మీరు ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ మీరు నంద్యాల ప్రజలు ఇబ్బంది పెట్టడం ఏంది? మీరు వచ్చినారు, గెలిచినారు, సంతోషం, అభివృద్ధి పనులు చేయండి. మా మీద ఏమైనా మచ్చ ఉందా? ఏమైనా దగ్గర ఆశించినామా? ఏమైనా తప్పు పని చేసినామా? ఏమైనా సొమ్మని తిన్నామా? మేమే కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చినాం, కోట్ల రూపాయల స్థలాలు ఇచ్చినాం. కానీ మీరేం ఏం చేయలే, ఒక పైసా కానీ ఒక అర్ధ కానీ అర్ధ అడుగు వేయలే. ఇప్పుడు సమస్యలు ఎవరు తీర్చాలి? ప్రజల నీటి సమస్యలు 3 రోజులు 4 రోజులు నీళ్ళు వస్తట అర్ధరాత్రి పూట ఆడబిడ్డలు లేచి 2 గంటలకు లేచి షిఫ్టింగ్ సిస్టమ్ నీళ్ళు ఇస్తున్నారు. ఏంది పరిస్థితి? కాబట్టి దీనికి జవాబుదారీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు. మీకు పదవులు ఇచ్చేది ఎందుకు? మీరు గెలిచింది ఎందుకు? పోయి ముఖ్యమంత్రిని అడగాల. ముఖ్యమంత్రికి అడుగుదామంటే ముఖ్యమంత్రి కంకర తగిలింది. బండిలో కంకర తగిలితే అద్దం తగిలితే అద్దం పగులుతుంది. 4 అద్దాలు మార్చాం మేము కూడా. ఎందుకంటే టిప్పర్లు పోతూ ఉంటాయి, చాలామంది ఇండి ఉంటారు నాయకులు, అందరూ కూడా నాయకులు కూడా.
లైట్లు లైట్లు ఆర్పుకొని
అది కరెంట్ ఆపేసి ఇది దెబ్బలింది. అంత సమస్య దేశ సమస్యనా? దెబ్బ తగిలితే నేనుండా నాకు యాక్సిడెంట్ అయింది, బతుకుదాను చస్తాను తెలుసు, బతికినాము, దేశ సమస్య కాదు కదా. దేశ సమస్య దేశ సమస్య అంటే ప్రజల సమస్య, ప్రజా సమస్య కాదు కదా. ఆయనకు దెబ్బ తగిలితే మాకేం బాధ?
స్ట్రైట్గా చూడండి.
చిన్న దెబ్బ అది కంకర, అదేమో అదే కంకర గులకరాయట, అది ఎవరు కొట్టారేమో మాకు తెలుసు, కానీ వాళ్ళు కొట్టుకున్నారు ఎట్లనో మరి దానికోసం సింపతి కోసం నేను కూడా మావాడు చాలామంది చెప్పి అన్న ఈ ముక్కుకు తలుచు అది తలుచుకోండి, నేను ఇది డ్రామాలు నేను ఆడానంటే నొప్పి ఉంది, బాధ ఉంది, ఆ బాధ నేను భరించుకోవాలా?
గుల్కరై.
చెవులు కోడికత్తి ఉండదు.
ఏం పెద్ద ప్రజలకి ఏం సంబంధం? నా బాధలు నా వ్యక్తిగతం, అది నా బాధలు నా వ్యక్తిగతం అంతే. కానీ అది ప్రజలకు చూపించి నాకు దెబ్బ తగిలింటే ఏమి దెబ్బ తగిలితే టైం వచ్చినప్పుడు ఏమైనా అవుతాము. కాబట్టి ఇవన్నీ ప్రజలకు చెప్పి ప్రజల దృష్టి మళ్ళించి ప్రజల సమస్యలు ఇప్పుడు ప్రజెంట్గా ఉంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడాలి కదా. మంచినీటి సమస్య ఎంత అక్యూట్ ప్రాబ్లం ఉంది, కరెంట్ ప్రాబ్లం ఉంది, గ్రామాల్లో కరెంట్ లేదు, చిన్న చిన్న పెద్ద గ్రామాల్లో కరెంట్ ఉంది కానీ మరీ చిన్న గ్రామాల్లో కరెంట్ లేదు. చాలా దుర్భరమైన పరిస్థితి ఉంది గ్రామాల్లో. అదిగాక ఈ పంపిణీ వ్యవస్థ నిలబడిపోయింది, వాలంటరీ వ్యవస్థ పనిచేయడం లేదు. ఈ రకంగా వాలంటీర్లకు 5,000 జీతం, 5,000 కూడా జీతం చేస్తాడే. నేను ఆడూరు అడిగా ఒక మహిళకు, మిరపకాయలు తీయని పోతున్నామా ఎంత వస్తుంది నీకు? 900 ఇస్తారన్నా నేను. ఇది ఎంతో వాస్తవం లేదు నాకు తెలుసు.
మూడు పూట్ల అవుతాను.
3 9 వాలంటీర్గా వాలంటీర్కి ఎంత పడే రోజుకు 5,000 అంటే ఎంత పడే? 150 రూపాయలు కూడా పడలే.
చెప్పినా కదా.
అంతే.
అంటే ప్రభుత్వం 150 రూపాయలకు పని చేసుకుంటుందా?
మా పోయి విడిచిపెట్టేస్తాను.
ఎక్కడైనా ప్రభుత్వం ఏదైనా ప్రభుత్వం చేయించినట్ల?
ప్రభుత్వం అనేది కాంట్రాక్ట్ లేబర్ కింద అట్లీస్ట్ మినిమం వేజెస్ ఉంటాయి. మీకు అందరికీ తెలుసు. మినిమం వేజ్ ఎంత ఉంటుందో ఆ వేజ్ ప్రకారం మన జీతభత్యాలు ఇవ్వాలా. మినిమం వేజ్ కాకుండా దాని సగం కాకుండా 1/4 ఇస్తారా?
సార్, ప్రచారం ఎట్లా జరుగుతుంది సార్?
ఇది ఎక్కడిదే ఇది
మీ ప్రచారంలో జనాలు ఏం సమస్యలు చెప్తున్నారు?
సమస్య? నీటి సమస్యనే, విపరీతంగా నీటి సమస్య ఉంది.
రెస్పాన్స్ ఎలా ఉంది సార్?
వీళ్ళు చేసిన దుర్మార్గమైన సమస్యలు ఉన్నాయి. నాకు తెలుసు, చాలా మంచివాడు, ఉత్తముడు అనుకున్నాను నేను. ఎప్పుడూ ఇవన్నీ విచారించను, నాకు ఎవరు చెప్పరు. నేను పోయిన కాడంతా వయసులు చెప్తా ఉన్నారు. వాళ్ళ మీద జరిగిన అఘాయిత్యాలు, వాళ్ళ మీద ఆక్రమించిన స్థలాల గురించి, వాళ్ళు వేసిన వెంచర్లు 5%, 5% అంటే పనులు మేము చేయలే, నాకు అవసరం లేదు. ఏం దేవుడు ఇచ్చింది సార్, ఏమి తింటావే?
రెస్పాన్స్ ఎట్టుంది సార్? రెస్పాన్స్ ప్రజల నుంచి.
రెస్పాన్స్ कैसा?
ప్రజల్లో అంటే మరి మీకు తెలిసి చూస్తున్నారు కళ్ళ, నాతో పాటు మీరు కూడా వస్తారు. బ్రహ్మాండం మా తరపున మా నాయకులు ఉన్నారు ఇక్కడ, అందరూ కూర్చొని వాళ్ళు మరి వాళ్ళంతా పనిచేస్తున్నారు, వాళ్ళకి అందరికీ తెలుసు. మరి మీడియేషన్ మీరే కాబట్టి, మీడియా కాబట్టి మీకు తెలిసిన వాళ్ళు మీరు అటు పక్క పోతారు, ఇటు పక్క పోతారు. ప్రచారంలో ఏ రకంగా మనం ప్రచారం చేసినా మరి వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి ఏముంటాయి ఒక మాట చెప్పండి. ఏ కాలం కూడా కంప్లీట్ కాలే.
ఇది కాదా అభివృద్ధి అని తిరుగుతున్నారు సార్.
ఏంది అభివృద్ధి? బొచ్చుల అభివృద్ధి.
ఇదిగా
ఏం బొచ్చు అభివృద్ధి? ఏం చేసినాడని అభివృద్ధి? అటు ఉండడానికి కూర్చున్నా ఇలా ఆస్తులన్నీ పోయినాయి, రోడ్డు బయటకు నమస్కారం, ఆస్తులన్నీ పోయినాయి. అభివృద్ధి ఆడొచ్చింది? ఇది అభివృద్ధి. మా సొంత స్థలం ఇస్తే నీకు అభివృద్ధి ఏమి? మరి ఎవడో ఎదురు చెప్పాడంట, వారికేం డబ్బులు ఇచ్చింది ప్రభుత్వం. ఎంత ఇచ్చింది? రూపాయి 10 పైసలు ఇచ్చింది. ఎంత ఇచ్చింది ప్రభుత్వం? అది కాక మన కాబట్టి, మన ప్రభుత్వం కాబట్టి ఏదో సంజాయించి ఇంతకు రూపాయి 15 పైసలు 20 పైసలు ఇస్తారని చెప్పినాం. మరి మా స్ట్రక్చర్స్ పగలగొట్టింది, బిల్డింగ్లు పోయినాయి పాపం. ఎంతైతే బిల్డింగ్లు, షాపులు అందరికి పోయినాయి. చింతలు సూర్య అనేది చెప్తాడు మంచి భాషలో. కాబట్టి చాలా సమస్యలు అనేవి మీ దగ్గర ముందు సమస్యలు తెచ్చి ఓట్ల దగ్గర అడగడానికి పోవాలి. ఓట్లు అడగడానికి ఊరికి అడిగితే ఎట్లా? 20 సంవత్సరాలు చూడారు మీరు, ఏం చేసినట్టు? 2004 తర్వాత వచ్చినారు మీరు. 2004 తర్వాత వచ్చిన తర్వాత ఏం చేసినారు చెప్పాలి ప్రజలకు. 2004 మేము చేసిన దానికి మీరు ఓపెన్ చేసుకొని రాజశేఖర్ గారు వచ్చినప్పుడు తీసుకుపోయి మంచి అది సమస్య వచ్చిన అదే సమస్య నాకు ఆనుకొని ఇంకా 150 ఎకరాలు ఉన్నాయి, దాన్ని ఎడపు చేద్దాం, పెద్ద చేద్దాం అని ఆలోచన రాలేదా మీకు? అది 150 300 ఎకరాల చెరువు, అది పెద్ద చెరువు. ఆ పెద్ద చెరువు 300 ఎకరాలు కలుపుకుంటూ పోయేది. 150 ఎకరాలు నేను తీసుకున్నాను 2010కి నీళ్ళు సరిపోయేటట్లు 2001లో. 2000 ఇప్పుడు ఎక్కడ పోవాలో అర్థం కావడం లేదు. టౌన్ పెరిగిపోతూ ఉంది, జిల్లా కేంద్రం అయింది. జిల్లా కేంద్రం తగిన ఫెసిలిటీస్ ఉన్నాయా?
లేదు.
సరే, కలెక్టర్ ఆఫీస్ మా రూమ్ అంతా లేదు కదా, ఎస్పీ ఆఫీస్ అంత ఉంటుందా? 10 మంది కూర్చోగలుగుతారు ఎస్పీ ఆఫీసులో? 2 సంవత్సరాలు కావస్తుంది కలెక్టర్ ఆఫీసు రిప్రజెంటేటివ్స్ రోజు వస్తాయి.